సో దేశంలో కరోనా కేసులు మరింతగా పై పైకి, రెండు వందల ఇరవై ఏడు రోజుల తర్వాత భారీగా కరోనా కేసుల నమోదు. మీరు చూసుకుంటే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో దేశంలో కొత్తగా ఎనిమిది వందల నలభై ఒక్క కోవిడ్ నైన్టీన్ కేసులు నమోదయ్యాయి. ఇవి రెండు వందల నలభై ఏడు రెండు వందల ఇరవై ఏడు రోజుల తర్వాత అత్యధికంగా కేసులు నమోదయ్యాయి. దీంతో ప్రస్తుతం యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల మూడు వందల తొమ్మిది చేరింది. అంతకుముందు మే పంతొమ్మిదిన ఎనిమిది వందల అరవై ఐదు కేసులు అయితే నమోదైనాయి అనమాట. గత నాలుగేళ్లలో దేశవ్యాప్తంగా నాలుగు పాయింట్ ఐదు కోట్ల మంది కరోనా బారిన పడగా ఐదు పాయింట్ మూడు లక్షల మందికి పైగా బాధితులు అయితే చనిపోయారు. కరోనాలోని కొత్త వేరియంట్ జేఎన్ వన్ ఇప్పుడు తన ప్రతాపాన్ని అయితే చూపిస్తుంది. ఈ వేరియంట్ యాక్టివిటీ రేటు ఎక్కువగా ఉందని నిపుణులు అయితే చెబుతున్నారు. అయితే వైరస్ సోకిన వారిలో చాలామంది కోలుకోవడం ఉపశమనం కలిగించే అంశాన్ని, అంటే కోలుకోవడం ఉపశమనం కలిగించే అంశం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా కేసులు అయితే భారీగా పెరిగినాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎనిమిది వందల నలభై ఒక్క కేసులు అయితే వచ్చినాయి అనమాట ఈరోజు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. కోవిడ్కి సంబంధించి బులెటిన్ ఎప్పుడు వచ్చినా కూడా మిస్ అవ్వకుండా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.